బిగ్ బాస్ హౌస్ కి కెప్టెన్ అవ్వడానికి తనుజ పడిన పాట్లు, ఏడ్చిన ఏడుపులు అన్ని ఇన్ని కాదు. ముఖ్యంగా గత వారం కెప్టెన్సీ రేస్ నుంచి తనుజని చివరి నిమిషంలో దివ్య తప్పించిన విషయం తెలిసిందే. ఆ సమయంలో తట్టుకోలేక తనుజ గదిలోకి వెళ్లి దుప్పట కప్పుకొని మరీ ఏడ్చింది. హౌస్ మేట్స్ అందరూ ఆమెకి ఓదార్పు యాత్ర కూడా చేశారు. భరణి కూడా దివ్య అనవసరంగా తనుజని తప్పించిందని వేరే వాళ్ళతో కూడా అన్నాడు. తనుజని అలా తప్పించడం దివ్య కూడా మైనస్ అయ్యింది. ఇక తన ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ఇచ్చేలా హౌస్ కి కెప్టెన్ అయింది తనుజ. ఈ వారం మొత్తం హౌస్ లో బీబీ రాజన్ టాస్కులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ముందు రాజు రాణులుగా కళ్యాణ్, రీతు, దివ్యలకి బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చాడు. అలానే వారు నలుగురు కమాండర్లను నిర్ణయించుకున్నారు. వాళ్ళు సంజన, నిఖిల్, డీమెన్, తనుజ. వీళ్ళు కమాండర్లుగా ఉన్నారు. ఇక రాజు రాణులు కమాండర్కు మాత్రమే ఇమ్యూనిటీ పొంది తద్వారా కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉందని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో నిన్న జరిగిన టాస్కుల్లో దివ్యను ఓడించి మరీ నిఖిల్ కూడా రాజయ్యాడు. ఇలా ఈ వారం కెప్టెన్సీ కంటెండర్లుగా తనుజ, నిఖిల్, రీతు ఉంటారు. అంటే ఈ ముగ్గురు కెప్టెన్సీ రేసులో పోటీ పడుతున్నారన్నమాట. వీళ్ళలో ఎవరు గెలిచినా హౌస్ కి ఫస్ట్ టైం కెప్టెన్స్ అవుతున్నట్టే. ఇక ఈ టాస్కుల్లో వీళ్ళపై గెలిచి తనుజ ఫస్ట్ టైం కెప్టెన్ అయ్యింది. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే ఇన్నాళ్ళు ఎంత ట్రై చేసినా తనుజ కెప్టెన్ కాకపోయింది. కానీ ఇప్పుడు కీలకమైన ఫ్యామిలీ వీక్ కి తనుజ కెప్టెన్ గా ఉండబోతుంది. ఈ సీజన్ లో నార్మల్ గా పదవ వారం ఫ్యామిలీ వీక్ పెడతారు. కానీ ఈసారి మాత్రం పదకొండవ వారం పెట్టారు ఫ్యామిలీ వీక్. దీంతో వచ్చే వారం జరగబోయే ఫ్యామిలీ వీక్ కి తనుజ కెప్టెన్ అన్నమాట. ఫ్యామిలీ వీక్ లో భాగంగా కంటెస్టెంట్ కి సంబంధించిన ఒకరు హౌస్ లోకి వస్తూ ఉంటారు. అలానే వీకెండ్ లో మరో ఫ్యామిలీ మెంబర్ తో పాటు ఫ్రెండ్స్ కూడా వచ్చి సందడి చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎవరు విన్నర్ అని నాకు అడిగినప్పుడు వాళ్ళ అంచనాలు చెప్తూ ఉంటారు. అప్పుడు దాదాపు ఎవరు విన్నర్ అనేది అందరికీ ఒక ఐడియా వచ్చేస్తుంది. నిజం చెప్పాలంటే ఈ సీజన్లో సరైన విన్నర్ మెటీరియల్ ఎవరూ కనిపించడం లేదు. రిలేషన్స్, సోది కబుర్లు తప్ప పెద్దగా టాస్కులో ఊడపొడిచే అంత కంటెస్టెంట్గా ఎవరికి పేరు రాలేదు. ఇమానులు అయితే టాస్కుల్లో బాగానే ఆడుతున్నా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నామినేషన్లకి రాకపోవడం పెద్ద మైనస్ అయ్యేలా ఉంది. దీంతో తనుజకి ఓటింగ్ పరంగా పెద్ద పోటీ ఉండేలా కనిపించడం లేదు. అందులోనూ స్టార్ మా, Bigg Boss team, host Nagarjuna అందరూ తనుజని పొగడమే సరిపోతుంది. మొన్న వీకెండ్ ఎపిసోడ్లో అయితే తనుజని ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారా అంటూ నాగార్జున అనడమే దీనికి పెద్ద నిదర్శనం. సో ఇదండి ఈ రోజు ఎపిసోడ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.